క్రీస్తు నామంలో అందరికీ శుభాలు. ఆలోచించుకున్నట్లయితే సమాజంలో ప్రేమ అనేది చాలా రకాలుగా చెప్పబడుతుంది. ఒక అమ్మాయి మీద అబ్బాయికి పుట్టేదా, ఒక అబ్బాయి మీద అమ్మాయికి పుట్టేదా? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ నల్లగా ఉన్నా, అందవికారంగా ఉన్నా, అందహీనంగా ఉన్నా, ఎలా ఉన్నా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది వస్తుందా? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది అందంగా ఉన్న అమ్మాయి మీదే, అందంగా ఉన్న అబ్బాయి మీదే కదా. వాళ్ళ శరీర భాగాన్ని చూసి, అందచందాలను చూసి, వాళ్ళ ఆకారాన్ని చూసే కదా కలిగేది. ఇలా కలిగేదాన్ని కోరిక అంటారు, వాంఛ అంటారు. కానీ మీరు దానికి పెట్టుకున్న పేరు ప్రేమ. నేను ఇక్కడ మీ యొక్క ప్రేమను, మీ యొక్క పనిని నేను తప్పు చేసి చెప్పట్లేదులే, కానీ ప్రేమ అనేటువంటిది ఏంటో తెలుసుకోమని చెప్తున్నాను. ఇంతకీ ప్రేమ అంటే ఏంటంటే, నువ్వు ఎలా ఉన్నా, నువ్వు నల్లగా ఉన్నా, పుట్టుగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, అందవికారంగా ఉన్నా, కుంటివైనా గుడ్డువైనా, నువ్వే మా సర్వస్వము, నువ్వే మా జీవితము, నీకోసమే మా కష్టార్జితము. నువ్వు ఏది అడిగినా నీకు కొని తెచ్చి నీకిచ్చి నిన్ను అతిగారభంగా ఆప్యాయంగా చూసుకుంటూ ప్రతీదీ నీకు సమకూర్చుతారే నీ తల్లిదండ్రులు. అది ప్రేమంటే. ఏదో ఆశించి నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వడము, నువ్వు ఏదో ఆశించి నీ బాయ్ ఫ్రెండ్కి నువ్వు ఏదో ఇవ్వడము, ఇది కాదు ప్రేమ అంటే. అంటే ఏదో ఆశించడం కాదు ప్రేమ అంటే, ఏమీ ఆశించకుండా చేసేదే ప్రేమ అంటే. ఆలోచించుకున్నట్లయితే తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత ప్రేమించినా పిల్లలకి అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు ఏదైతే కొనివ్వలేదో ఆ కొనివ్వకపోయేసరికి పిల్లలకి తల్లిదండ్రుల మీద ఎంతో కోపాలు, ఎన్నో ద్వేషాలు, ఆఖరికి చంపేయడానికి కూడా ప్రయత్నాలు. అలాగే తల్లిదండ్రుల ప్రేమ కూడా చల్లారిపోతుంది. తల్లిదండ్రులు ఏం చెప్పినా పిల్లలు చేయకపోయేసరికి, తల్లిదండ్రుల ఇష్టాన్ని నెరవేర్చకుండా పిల్లలు ఉండేసరికి తల్లిదండ్రులు కూతుర్ని కొడుకుల్ని కూడా చంపుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. అంటే ప్రేమ చల్లారిపోతుందా అని అంటే అవును. మరి ఇంతకీ ఎప్పటికీ చల్లారని ప్రేమ, ఎప్పటికీ మారని ప్రేమ, ఎప్పటికీ శాశ్వతంగా ఉన్నటువంటి ప్రేమ ఈరోజు మనం ఆలోచించేద్దాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. 13వ అధ్యాయము 8వ వచనంలో కూడా ప్రేమ శాశ్వత కాలం ఉండును. అంటే దీర్ఘకాలం సహించేది ప్రేమ, ఉప్పొంగనిది ప్రేమ, దయ చూపించేది ప్రేమ, శాశ్వతంగా ఉండేది ప్రేమ అంటే అవును. చూడండి, ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనంలో దుష్క్రియలకు తగిన ఫలము అంటే దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రంగా రాకపోయేసరికి మనుషులు భయము విడిచి అనేక దుష్క్రియలు చేస్తున్నారట. అంటే శిక్ష వెంటనే రాకపోయేసరికి వీళ్ళు ఏమైపోయారంటే భయం పోయింది. ఇంతకీ శిక్ష ఎందుకు రావట్లేదు తెలుసా? నువ్వు మారతావని, మంచి మనసు కలిగి జీవిస్తావని, పరిశుద్ధతను సంపాదించుకుంటావని నీ కొరకు దీర్ఘకాలంగా దేవుడు ఎదురు చూస్తున్నాడు. దీర్ఘకాలంగా ఎదురు చూసేది దేవుని ప్రేమ, దీర్ఘకాలంగా ఎదురు చూసేది దేవుడు. అందుకనే దేవుని గురించి చెప్పబడినటువంటి మాట ఏంటంటే చూడండి, మొదటి యోహాను 4వ అధ్యాయము 8వ వచనము, దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని చెబుతూ ఫుట్ నోట్లో దేవుడు ప్రేమయై ఉన్నాడు. ఎందుకంటే దీర్ఘకాలము సహించేది, దీర్ఘకాలము దయ చూపించేది, దీర్ఘకాలము ఉప్పొంగనిది, దీర్ఘకాలము నీ ఎడల ప్రేమ చూపించేది దేవుడే. అందుకనే దీర్ఘకాలంగా ఉన్నటువంటి దేవుడు ప్రేమయై ఉన్నాడు. నీ యందు దేవుడు ఎట్లాంటి మనసు కలిగి ఉన్నాడు ఒక్కసారి ఆలోచన చెయ్యి. అది కదా నిజమైన ప్రేమ అంటే, నీ కోసం ఎదురు చూపంటే. ఇది పక్కన పాడేసి ఏదో ఆశించి ఏదో కావాలని కోరికలతో నువ్వు ఒక అందాన్ని చూసి, ఒక ఆకారాన్ని చూసి దాన్ని లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటే అది ప్రేమ కాదు. నీ కోసము నువ్వు మారతావని, పరిశుద్ధంగా జీవిస్తావని ఎదురు చూపు చూస్తున్నాడే దేవుడు దీర్ఘకాలికంగా. ఆ దీర్ఘకాలికంగా దేవుడు చూసేదే నీ ఎల్ల ప్రేమ కలిగి ఉండడం. మన పాపాల వల్ల మనము నరకానికి పాత్రలుగా ఉన్నటువంటి తరుణంలో నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించి తన రక్తాన్ని చిందించి మనల్ని పవిత్రగా చేయడానికి ముందుకొచ్చాడే, అది యేసు ప్రభువు వారి యొక్క ప్రేమ. ఆ ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వు గ్రహించుకోవాలి, అది నీ జీవితంలో చూపించాలి. ఇది ప్రేమ అంటే ఎన్నటికీ నిలిచిపోయేది, ఎన్నటికీ మారనిది, ఎప్పటికీ మార్పు లేనిది, చల్లారనిది దేవుని యొక్క ప్రేమ. అందుకనే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ నిలుచును, వీటిలో ముఖ్యమైనది ప్రేమయే. ఎందుకంటే దేవుడే ప్రేమయే ఉన్నాడు. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించి అర్థం చేసుకుని దేవుని యొక్క ప్రేమను పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.